Medak parliament నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ హరీష్ రావు మాట్లాడుతున్నాను. ఈ నెల పదమూడవ తేదీన జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. వెంకట్రామరెడ్డి గారు మనందరికీ సుపరిచితుడు. ఒక ఐఏఎస్ అధికారిగా, జిల్లా కలెక్టర్గా ప్రజలందరికీ ఎనలేని సేవలు అందించారు. ఇవాళ వారు వంద కోట్ల రూపాయల విద్యా నిధిని తన ట్రస్ట్ ద్వారా పేద పిల్లల చదువుల కోసం, విద్యార్థులకు ఉద్యోగాల కల్పన కోసం, పేదింటి ఆడపిల్లల వివాహానికి ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ అందించే విధంగా ఈరోజు మన ముందుకు వచ్చారు. వారు ఒక ఐఏఎస్ అధికారిగా రేపు ఢిల్లీలో పార్లమెంట్లో ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడి తన సహచర అధికారుల సహకారంతో మనకు నిధులు పెద్ద ఎత్తున తేగలుగుతారు. ఇవాళ మెదక్ అంటే బీఆర్ఎస్ కంచుకోట. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిపెట్టిన ముద్దుబిడ్డ KCR గారి జిల్లా మన మెదక్ జిల్లా. ఇవాళ మెదక్కు ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకత ఉంది. అందువల్ల మనందరం కూడా తెలంగాణ తెచ్చి మన మెదక్ జిల్లాను, సిద్దిపేట జిల్లాను, సంగారెడ్డి జిల్లాను ఏర్పాటు చేయడం, మూడు జిల్లాలకు మూడు మెడికల్ కాలేజీలు ఇవ్వడం, త్రాగునీరు సాగునీరు అందించడం, అద్భుతంగా ఇవాళ అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపినటువంటి మన KCR కు మనం అండదండలు అందించాల్సిన అవసరం ఉంది. ఈ ఓటు ఇది అభివృద్ధికి మన ఓటు. ముఖ్యంగా ఈరోజు అబద్ధాల బీజేపీ కాంగ్రెస్లకు మీ ఓటుతోనే బుద్ధి చెప్పండి. ఇవాళ పదేళ్ల బీజేపీ పాలనలో దళితులకో, బీసీలకో, మహిళలకో, రైతులకో, కార్మికులకో చేసిందైతే ఏమీ లేదు. ధరలు పెంచడం తప్ప పేదల గురించి ఎన్నడూ కూడా బీజేపీ ఆలోచించలేదు. ఇక కాంగ్రెస్ అంటారా, గాడిద గుడ్డు తప్ప తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారంటీల్లో అమలైంది ఏమీ లేదు. రెండు పార్టీలు అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ తెలంగాణ ప్రజల్ని మోసం చేశాయి. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్లో ఐదు అమలు కాలేదు. విద్యార్థులకు భరోసా కార్డు రాలేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలేదు, మన పెన్షన్దారులకు నాలుగు వేల పెన్షన్ రాలేదు, రైతులకు వడ్లకు బోనస్ కానీ, పదిహేను వేల రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ జరగలేదు. అంటే మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏం చేసింది? బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ప్రజల్ని మోసం చేసింది. వంద రోజుల్లో అమలు చేస్తామన్న బాండ్ పేపర్ బౌన్స్ అయింది. చెక్ బౌన్స్ అయితే ఎలాగైతే మనం శిక్ష పడుతుందో, బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ పార్టీకి మీ ఓటుతో శిక్ష వేయాలని కారు గుర్తుకు ఓటేసి పైనుంచి నాలుగో నంబర్, ఇక్కడ మూడు ఈవీఎం మిషన్లు ఉన్నాయి. మూడు ఈవీఎం మిషన్లలో ఎడమ వైపు నుంచి మొదటి ఈవీఎం మిషన్లో పైనుంచి నాలుగో నంబర్ మీద వెంకట్రామరెడ్డి గారి పేరు, వారి ఫోటో, పక్కన కారు గుర్తుంటుంది. ఆ కారు గుర్తు మీద మీరు ఓటు వేసి వెంకట్రామరెడ్డి గారిని దీవించి మీకు సేవ చేయడానికి.